మదనపల్లె మానవతా సంస్థ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మానవతా సేవలు మరింత విస్తృతం చేస్తామని తెలిపారు. గురువారం మేడేని పురస్కరించుకొని మదనపల్లె మానవతా సంస్థ ఆధ్వర్యంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని ఆసుపత్రి ఆర్ఎంఓ ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మానవతా మూర్తులకు ధన్యవాదాలు తెలిపారు. చలివేంద్రంలో చల్లని నీరు 4 మట్టి కుండలలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. 4-5 రోజులకు ఒకసారి మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయాలని నిర్ణయించామన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు రెడ్డప్ప నాయుడు, సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, గోపాల్ రెడ్డి, సభ్యులు బిటి నరసింహులు, రామచంద్రయ్య, నాగభూషణం నాయుడు, మోహర్, హరినాథ్ బాబు, శంకరప్ప నాయుడు, నాగరాజు, సూర్యప్రకాష్, వీరం రెడ్డి, సరస్వతమ్మ, శారద, నీరజ, శంకరయ్య పాల్గొన్నారు.
ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్తమ సమాజ నిర్మాణమే మానవతా ధ్యేయం అనే నానుడి ఉంది. అలాగే దాంట్లో భాగంగా మనం ఇక్కడ ఒక సంవత్సరం నుంచి, ముందు కూడా ఇక్కడ చాలా రోజుల నుంచి ఉంది, కానీ ఒక సంవత్సరం నుంచి మా కార్యక్రమాలన్నీ విస్తృతం చేస్తున్నాము. దీంట్లో భాగంగా మనకి ఇక్కడ ఒక శాంతిరథం ఉన్నది. ఎవరైనా కానీ చనిపోయినప్పుడు ఎక్కడికైనా కానీ ఫ్రీగా మనం పంపిస్తాము. అలాగే 2 ఫ్రీజర్ బాక్సులు ఉన్నాయి. ఫ్రీజర్ బాక్సులు డెడ్ బాడీని ప్రిజర్వ్ చేసుకునే దానికి ఉపయోగిస్తాము. అలాగే మానవతా విలువలు పెంచేదానికని చెప్పే ఉద్దేశంతో మనము పాఠశాలల్లో motivation classes, career guidance classes కూడా కండక్ట్ చేస్తున్నాము. అలాగే వేసవికాలం దృష్ట్యా ఇప్పుడు ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసి మంచినీరు అలాగే మజ్జిగ ప్యాకెట్లు వితరణ చేస్తున్నాము. అలాగే మానవతా తరఫున ఆల్రెడీ మన పట్టణంలో 35, 36 సిమెంట్ బెంచీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి అక్కడక్కడ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక 9, ట్రెజరీ కార్యాలయంలో, అక్కడ Chowdeshwari circle, ZP school, bus స్టాపుల దగ్గర అన్నింటి దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా కార్యక్రమాలను భవిష్యత్తులో ఇంకా విస్తృతం చేసి ప్రజలకు ఇంకా సేవ చేసేందుకు మేమందరము కూడా కృషి చేస్తాం.